అందరికీ నమస్తే, నేను మీ లక్ష్మణ్, రియల్ ఎస్టేట్ అడ్వైజర్. అసలు మన టాపిక్ ఏంటంటే ఇక్కడ త్రిబుల్ ఆర్ వస్తుందా రాదా? ఒక కస్టమర్ ఆయన ఏమన్నాడంటే, నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్, ఇక్కడ నుంచి మనకు ఒక టూ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే త్రిబుల్ ఆర్ రాబోతుంది, మార్కింగ్ జరిగిందని చెప్పిన అన్నట్టు. చాలా మంచి సైట్ అది, ఆయన బడ్జెట్కు అది సరిపోతుంది. అయితే ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అని రియల్ ఎస్టేట్ వాళ్ళు మాత్రమే అంటున్నారు, ఇది వచ్చేది లేదు సచ్చేది లేదు, అది వచ్చినప్పుడు చూసుకుందాంలే అని అన్నాడు అన్నట్టు. నిజానికి ఆయన అట్లా అనేసరికి ఆయన మొబైల్ తీసుకొని ఆయన మొబైల్లోనే twenty thirty one H M D A master plan open చేసి ఫరూక్ నగర్ మండల్ని డౌన్లోడ్ చేసి ఆయన మొబైల్లోనే చూపించాను అన్నట్టు. అందులో మనకు త్రిబుల్ ఆర్ మార్కింగ్ అనేది జరిగి ఉంటుంది. త్రిబుల్ ఆర్ ఎక్కడెక్కడి నుంచి పోతుంది అనేది ఆ మార్కింగ్ అనేది అందులో కనిపి ఈ మాస్టర్ ప్లాన్ అనేది పది సంవత్సరాల కింద వచ్చింది. అంటే తెలంగాణ గవర్నమెంట్కు ఇప్పుడు వచ్చిన ఆలోచన కాదు ఇది, పది సంవత్సరాల కింద వచ్చిన ఆలోచన. ఎవరు అన్నా ఎవరు అనకపోయినా మనకు త్రిబుల్ ఆర్ అనేది రావడము ఖాయం. ఆల్రెడీ మనకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మనకు నార్త్ సైడ్ మొత్తం కూడా ల్యాండ్ ఆక్యుపై అయిపోయింది. మన ఎవరు రైతులకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నోటీసులు వచ్చినాక కూడా మీకు నమ్మబుద్ధి అవ్వట్లేదు, మనం దానికి ఏమీ చేయలేము. ఇది నార్త్ సైడ్ ఆల్రెడీ ఆక్యుపై అయిపోయింది. ఇప్పుడు సౌత్ సైడ్ వచ్చేసరికి ప్రైమరీ మార్కింగ్ అనేది జరిగింది. ఈ ప్రైమరీ మార్కింగే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేను, కానీ ప్రైమరీ మార్కింగ్ లోపల కూడా కొంతమేర ఒక్క సైడ్ మాత్రమే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసిండ్రు, ఎందుకంటే ఎక్కువగా ఊర్ల నుంచి పోతుంది కాబట్టి. కానీ మొత్తం మీద నైంటీ పర్సెంట్ మాత్రం అదే అయ్యే అవకాశాలు అనేటివి ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని మేము కూడా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే బిజినెస్ చేస్తాం. దాన్ని బేస్ చేసుకొని మనం వెంచర్లను సెలెక్ట్ చేసుకుంటాం. ఎక్కడ పడితే అక్కడ బిజినెస్ అనేది చెయ్యం. కాబట్టి మిత్రులారా, ఒకటే త్రిబుల్ ఆర్ అనేది వస్తుంది. అది ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, ఆరు సంవత్సరాలు పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టినా కూడా ఎటువంటి ఇది అతిశయోక్తి ఏమీ కాదు. మన గవర్నమెంట్ మీద ఆధారపడి అనేది ఉంటుంది. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే కూడా కాల్ చేయొచ్చు. Thank you, thank you so much.